ప్రియ క్రీస్తు సంఘమా, అందరికీ ప్రైజ్లా. మీ యొక్క కుటుంబాలలో ప్రతి ఒక్కరికి కూడా శాంతి సమాధానం కలగాలని, ఎటువంటి అవసరంలో ఉన్న అనారోగ్య సమస్య కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఏ సమస్య అయినా కానీ క్రీస్తు యేసు నామమందు మీకు శుభములు జరగాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మీకోసము నేను ప్రార్థిస్తాను. మా కుటుంబముల కోసము మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించాలని, ప్రతిరోజు నేను చేయుచున్నటువంటి ఈ ప్రార్థనలో మీరు కూడా ఏకీభవిస్తారని, మీకు ఎటువంటి అవసరములు ఉన్నా కానీ ఈ యొక్క ఛానల్లో మీరు పోస్ట్ చేసిన యెడల మీ యొక్క కుటుంబాల కోసం నేను ప్రార్థన చేయటానికి ముందుంటానని, ప్రభు క్రీస్తు నామమందు మీ యొక్క కుటుంబాలలో మీ అందరికీ శుభములు కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆమేన్. దేవా నా మొర ఆలకించుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా, నేనెక్కలేనంత ఎత్తైన కొండపై ఎక్కించుము, నన్ను నడిపించుము. దేవా నా మొర ఆలకించుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా, నేనెక్కలేనంత ఎత్తైన కొండపై ఎక్కించుము, నన్ను నడిపించుము. దేవా నా మొర ఆలకించుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి మొరపెట్టుచున్నాను. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి మొరపెట్టుచున్నాను. దేవా నా మొర ఆలకించుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా, నేనెక్కలేనంత ఎత్తైన కొండపై ఎక్కించుము, నన్ను నడిపించుము. దేవా నా మొర ఆలకించుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా, నేనెక్కలేనంత ఎత్తైన కొండపై ఎక్కించుము, నన్ను నడిపించుము. ఎక్కించుము, నన్ను నడిపించుము.